మనతో ఉన్నారు మాజీ స్టాండింగ్ కమిటీ చైర్మన్ బర్రే కొండబాబు. వైసీపీలో చాలా యాక్టివ్గా ఉండి ఉంటారు. కొండబాబు గారు, ఏంటి ఆర్యాపురం అర్బన్ బ్యాంకు ఎన్నికలు చాలా రసవత్తరంగా రాజమండ్రిలో జరుగుతుంటే మీరు ఎందుకు మౌనం వహించారు? అంటే మీరు వ్యూహాత్మకంగా మౌనం వహించారా, లేకపోతే ఏ వర్గం నుంచి పిలుపు రాలేదా, ఏంటి అసలు రీజన్ ఏంటి?
వ్యూహాత్మ లేదు, ఏ వర్గం నుంచి పిలుపు రాకపోవడం లేకపోతే ఇంకోటి లేదు కానండి. నాకు ఈ నాలుగు రోజుల నుంచి జ్వరం అండి, ఐదు రోజులు ఎంత అయింది, ఇంట్లో నుంచి బయటకు రావట్లేదు అసలు. ఈ ఎలక్షను ఏదైతే ఉందో అది ఎలక్షన్ అంటే వీళ్ళు ఒక విధంగా చెప్పాలంటే సేవ్ ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ అని చెప్పేసి మా వాళ్ళు బయలుదేరారండి. అంటే సేవ్ ఆర్యపురం బ్యాంకు అంటే మంచిదే, అది పేదోళ్ళు ఉండేటటువంటిది, పేదోళ్ళకి ఎక్కువ మధ్యతరగతి కుటుంబం, పేద కుటుంబాలు ఎక్కువ ఆ బ్యాంకుల్లో ఉంటుంటారు. అయితే అక్కడ ఉండేది ఏంటంటే సేవ్ ఆర్యపురం బ్యాంక్ అని చెప్పేసి అని అని మరి క్లోజ్ Ysrcp అంటున్నారా ఏంటి? నాకు అర్థం కాలే. మీకు అర్థమైందండి నా పాయింట్?
అంటే క్లోజ్ వైసీపీ అంటే ఏంటి అసలు మీ మీనింగ్ ఏంటి?
క్లోజ్ చేసినట్ట,
అంటే
వైఎస్ఆర్సీపీని క్లోజ్ చేసినట్ట.
వైసీపీ బ్యానర్ కాదని చెప్పారు.
అది నిన్న నేను అడగను కాదు, మీ విలేకరులు ప్రశ్నించి ఒక ఆయన్ని అడిగారు, అంటే ఎంపీ గారిని, మాజీ ఎంపీ భర్తరామ్ గారిని అడిగితే ఆయన ఒక మాట చెప్పాడు, నా బొమ్మ కాదు అసలు జగన్మోహన్ రెడ్డి గారిది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు కూడా లేదు, అటువంటప్పుడు నేను దాన్ని ఎలా పార్టిసిపేట్ చేస్తాను అలాగని చెప్పేసి ఆయన మాట్లాడారు. అంటే ఇప్పుడు నేను తెలియగలుగుతాను, అంటే రా రాజమండ్రిలో ఉన్నటువంటి ఏదైతే బ్యాంక్ ఉందో బ్యాంకుని సేవ్ చేస్తూ పార్టీని క్లోజ్ చేస్తున్నారా అనేది నా ప్రశ్న. నేను అడిగేది పార్టీని క్లోజ్ చేస్తున్నారా అంటే పార్టీ బ్యానర్ మీద పోటీ చేస్తున్నారా లేక సొంతంగా వీళ్ళు చేస్తున్నారా అనేటటువంటిది నాకు అర్థం కాని పరిస్థితి.
సొంతంగానే అన్ని పార్టీలు అని చెప్తున్నారండి.
అంటే పార్టీ అంటే ఒకవేళ అధికార పార్టీకి జడిసి అలా చేస్తున్నారా, లేక ఒకవేళ జ జగన్మోహన్ రెడ్డి గారు bjp రమ్మన్నా, లేకపోతే ఇంకోటి పొత్తుకు రమ్మన్నా, పొత్తుకు వస్తానన్నా, ఎవరు వస్తున్నా సింహం సింగల్గానే వెళ్తుంది అనేటటువంటిది తీసుకొచ్చారు.
ఆయన చెప్పేది. అంటే ఇక్కడ రాజమండ్రి ఏదైతే ఉందో అది రూపురేఖలు మార్చేస్తున్నారా అంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు భిన్నంగా రూపురేఖలు మార్చేసి కూటమి కడుతున్నారా? మరి అలాంటి కూటమి కట్టినట్టయితే ఈవేళ వైఎస్ఆర్ పార్టీ కూడా అధికారంలోకి వచ్చింది కదండి, ప్రతి బాగానే ఉంది కదా. అంటే రాష్ట్ర రాజకీయాలే రాజమండ్రి నుంచి మార్పు చేయనట్టు తయారవుతున్నారా ఏంటి, లేకపోతే ఆయన కానీ ఆయన పిలిపించారా?
అంటే మీ ఉద్దేశంలో వీరందరూ కూడా గత ఎన్నికల్లో కలిసికట్టుగా ఇలాగే పనిచేస్తే కనుక మంచి విజయం సాధించే అవకాశం ఉండేదనే అభిప్రాయమా?
కాదు కాదండి, అంటే పాలసీ చెప్తున్నాను నేను. పాలసీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు bjp తో పొత్తు కట్టినట్టయితే కనీసం ప్రతిపక్షంలో అన్నా ఉండు, లేకపోతే దగ్గర దగ్గరికి వచ్చింది కదండి, వచ్చింది కదా. ఆయన పాలసీ ఏం పెట్టుకున్నారు, సింగిల్ గానే పోదాం మనం అన్నారు. ఇక్కడ ఆర్యపురం బ్యాంకులో మరి పార్టీతో నడుస్తున్నారా? పార్టీ ఇప్పుడు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా పార్టీ నాయకులే, పార్టీ నాయకులు కానటువంటి వాళ్ళు ఎవరూ లేరు. కానీ పార్టీ నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు మరి వేరే వాళ్ళతో కూటమి కట్టారు కదా. అంటే ఈయన ఇండివిజువల్గా చేస్తున్నట్ట లేకపోతే పార్టీలో కలిసి చేస్తున్నట్ట మాకు అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు నేను ఉన్నానండి, నేను వంద మందితో సభ్యత్వం కట్టించాను అందులో, ఎప్పుడు పది పదిహేను ఏళ్ళ క్రితమే. ఎందుకు కట్టించవలసి వచ్చిందంటే ఆ పది పదిహేను ఏళ్ళ క్రితం కట్టించినటువంటి సభ్యత్వం మేము అందులో మా మనుషులు నవలంలో పోటీ పెడదామని, లేదంటే అప్పట్లో నేను పోటీ చేద్దామని నా ఉద్దేశం. అయితే ఈ లోపల ఏంటంటే రకరకాల కారణంతో మేము చేయలేకపోయాం. కానీ మా సభ్యత్వాలన్నీ కూడా మా ఇంట్లో ప్రత్యేకంగా పదిహేను ఉన్నాయి, మా చుట్టాల బంధువులు కలిపి ఇంకో పదిహేను ఉన్నాయి. ముప్పై ఓట్లు ప్రత్యేకంగా మా మా కుటుంబాలకు సంబంధించిన ఉన్నాయి, దగ్గర బంధువులు మా కుటుంబాలకు. అలాగే ఇంకో డెబ్బై ఓట్లు పైన రా రాయించాను దగ్గర దగ్గరగా మమ్మల్ని అనుసరించే వాళ్ళు అలాగని. ఇప్పుడు ఈ వంద ఓట్లు పైనే నేను సొంతంగా మూడేసి వందల చొప్పున కట్టి ఇచ్చేసాను. మా పేర్లు కూడా లిస్టులు కూడా ఇక్కడే ఉంటాయండి, లిస్టులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మరి అటువంటప్పుడు మమ్మల్ని కూడా పిలిచి కేకేసి ఆ ప్యాన్లు కట్టేటప్పుడు ప్యాన్లు కట్టేటప్పుడు మమ్మల్ని కూడా పిలవాలి కదండి. పిలవకోకుండా మరి డైరెక్ట్గా వాళ్ళు అన్నీ చక్కబెట్టుకొని రౌత్ సూర్యప్రకాశ్రావు గారు ఓ రోజు ఫోన్ చేశారు. రౌత్ సూర్యప్రకాశ్రావు గారు ఫోన్ చేసి, కొండబాబు మరి ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు కదా, మీరు అక్కడ సపోర్ట్ ఉండండి అన్నారు. సరే సార్ అలాగేనండి అన్నాం. నందీప్ సింగ్ గారు నాకు బాగా మిత్రుడిగా ఉంటాడు, ఆయన కూడా ఒకసారి ఫోన్ చేసి చెప్పారండి. నేనేమన్నానంటే ఒక లిస్ట్ పంపించండి, మీ దగ్గర ఉన్నటువంటి బ్యా ఈ నమూనా పత్రాలు లిస్టు పంపించండి అని చెప్పేసి అన్నాను. మూడు సార్లు అడిగానండి లిస్టు పంపించండి అని. కనీసం ఒక వార్డు స్థాయి కార్యకర్తగా లేకపోతే ఒక కార్యకర్తగా ఉన్న వాడితో కూడా పంపలేదు. ఎవరో కుర్రోడితోటి నలభై ఎనిమిదో వార్డులో ఉన్నటువంటి కోటాన్న కోటాన్న అతని ద్వారాగా ఓ చిన్న పిల్లోడు పట్టుకొచ్చాడండి. ఏంటబ్బాయి అంటే కాగితాలు పట్టుకొచ్చాడు అలాగని చెప్పేసి. అంటే పార్టీ తరఫున పోటీ చేస్తున్నారనేది తెలియట్లేదు, వాళ్ళు ఇండివిజువల్గా పోటీ చేస్తున్నారనేది తెలియట్లేదు, ఆ వార్డు ఇన్ఛార్జీని అందరూ పిలిచి మాట్లాడుతున్నారా అంటే అది లేదు. నిన్న ఈ ఇక్కడ మీరు అడిగిన ప్రశ్నకి ఆయన సమాధానం చెప్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది ఆ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు కూడా లేకుండా చేస్తున్నారంటే అటు పార్టీ పరంగా చేస్తున్నారో లేకపోతే ఇండివిజువల్గా చేస్తున్నారో అనేది ఇప్పుడు తెలియలేదు. ఒకవేళ అది చూడవలసి వస్తే ఆ ఆ పత్రం ఏదైతే ఉందో అది అని పార్టీ పరంగా ఉన్నట్టు కనపడుతుంది, ఇది కాకోకుండా చేసింది అని మరో రకంగా కనపడుతుంది. మరి ఏది అన్నది మభ్య పెట్టినట్టు కనపడుతుంది తప్ప నిజంగా పార్టీ తరఫున చేస్తున్నారా లేకపోతే ఇండివిజువల్గా ప్యానల్ కట్టారా ఏంటనేటటువంటిది మాకైతే అర్థం కాని పరిస్థితి. అంచేత దీంట్లో మేము ఏం చెప్పాలా ఏం చేయాలనేటటువంటి ఆలోచన అయితే రాలేదు. కానీ మాకు ఉన్నటువంటి ఓట్లకు సంబంధించి ఏదైతే ఉన్నాయో వాళ్ళందరికీ ఫోన్ చేశాను, వాళ్ళని రప్పించాను, మాట్లాడాను. మరి ఓటు ఓట్లు వేయాలి కాబట్టి ఏం చేద్దాం అంటే మాట్లాడాను, అన్నీ మాట్లాడాం. మరి అటు సైడ్ నుంచి అయితే వార్డులో నాతో పోటీ చేసినటువంటి వ్యక్తులు, నాతో ఉన్నటువంటి వ్యక్తులు కూడా పెద్దోళ్ళందరూ వచ్చి నన్ను అడిగారు. చల్లా శంకర్రావు గారు అయితే ఏ ప్రచారంలో ఫోన్ చేసి మాట్లాడారు. వాళ్ళ తాలూకు మనుషులు అందరూ పెద్దోళ్ళు అందరూ వచ్చారు, నన్ను పలకరించారు. మరి ఓటు ఇలాగే వేయాలి అది ఇది అని అడిగారు. అంటే వాళ్ళు అవతల ఒక tdp కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు తరచూ వచ్చి మరి నాతో మాట్లాడి వెళ్తున్నారు. కానీ వీళ్ళు వీళ్ళు ఇండివిజువల్గా చేస్తున్నారో లేకపోతే వీళ్ళు ఒక గ్రూప్గా కట్టారో లేకపోతే ఈ ప్యాన్లు ఏంటన్నది తెలియట్లేదు,
అంటే పార్టీ మనిషి అయినా పార్టీ నాయకుడిగా ఉన్న మీకే ఇంత క్లారిటీ లేదు సార్.
క్లారిటీ లేదండి.
ఇప్పుడు ఒక రీసెంట్గా మీరు చూస్తూ ఉంటారు, నిన్న ఈరోజు మొన్న కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళ ఆరోపణలు, విమర్శలు, రెండు బెల్ట్లు చేసుకున్నవి. ఆ సందర్భంలో చల్లా శంకర్రావు గారి మీద అనేక ఆరోపణల్ని నందెపు శ్రీనివాసు బెల్ట్గా నుంచి ఉన్న వర్గం అంతా కూడా, ఇప్పుడు ఎవరైతే మీరు పేర్లు చెప్పారో వాళ్ళ సపోర్టర్స్ అందరూ శంకర్రావు గారి మీద పెద్ద ఎత్తున ఆరోపణలు, విమర్శలు చేశారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఉదయం జరిగిన ప్రెస్ మీట్లో చల్లా శంకర్రావు గారికి సంబంధించిన ప్యానల్ సభ్యులు శంకర్రావు గారు అవినీతిపరుడు లేకపోతే అక్రమార్కుడు అయితే కనుక అయ్యప్ప స్వామి ఆలయం ట్రస్టీగా ఆయన అకౌంట్స్ అన్నీ కూడా చూసే విభాగానికి ఎప్పటి నుంచో జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఉన్నప్పటి నుంచి కొనసాగుతున్నారు, ఆయన ఎందుకు వీళ్ళు తొలగించలేదు అని ప్రశ్న వేశారు. ఆ తర్వాత జరిగిన మీడియా మీట్లో జక్కంపూడి గణేష్ ఎవరైతే రామ్మోహన్ రావు గారు తనయుడు, ఆయన విభిన్నంగా స్పందించారు. అంటే శంకర్రావు అంకుల్ మాకు ఏమీ చేయలేదు, అంటే ఎలాంటి అవకతవకలకి పాల్పడలేదు, ఎలాంటి అవినీతి చేయలేదు మా ట్రస్ట్లో అని చెప్పి ఆయన సమాధానం చెప్పడం జరిగింది. అంటే పెద్దల ఆదేశాల మేరకు మేము నడుచుకుంటున్నాం తప్ప ఈ రాజకీయంలో ఈ రెండు ఈ కాంట్రడిక్షన్ అంతా ఎలా చూడాలి?
ఇప్పుడు అలా కాదండి, రెండు రెండు సార్లు ఎమ్మెల్యేగా చేసి పది సంవత్సరాలు చేసినటువంటి ఆయన రౌతు సూర్యప్రకాశ్రావు గారు. అలాగే ఇప్పుడు ఈ మధ్యకాలంలో రూడా చైర్మన్గా చేసినటువంటి రౌతు సూర్యప్రకాశ్రావు గారు ఆయన మీద తీవ్రమైన ఆరోపణలు చేసి చేశారని మీరే చెప్తున్నారు. మరి దానికి ఇంకొక ఆయన కూడా ఈవేళ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర ఎక్కడ అవినీతి జరగలేదు, ఆయన మంచోడే, ఆయన మంచోడు కాదన్నది అన్నది మీరు చెప్తున్నారు. మరి అటువంటిప్పుడు ఏది నిజమని అనుకోవాలా, ఎవరు కరెక్ట్ అని అనుకోవాలా? పై చేసింది తప్పు అయితే ఇద్దరు కలిసి ఒకే కంఠంలో మాట్లాడాలా. ఒక గ్రూప్గా కట్టినప్పటికీ కూడా మా పెద్దోళ్ళ ఆదేశాల మేరకు నేను వెళ్తున్నాను తప్ప లేకపోతే నాకు వెళ్ళే ఉద్దేశం అయితే అంకుల్ మంచోడే అంటే దాని అర్థం ఏంటి మీరు చెప్పాలా? అంకుల్ మంచోడే కాకపోతే మరి వీళ్ళందరూ అంటే అంకుల్ మంచోడే అంటే మిగతా మంచోడు కాదన్నట్టు కదా దాని అర్థం. మీకు అర్థమైందండి? చల్లా శంకర్రావు గారు పోటీదారుడు, పోటీ పడుతున్నారు, రేపు చైర్మన్ పోటీ ఆయన. ఇటువైపు నందీప్ సీన్ గారు పోటీ పడుతున్నారు, నందీప్ సీన్ గారు కూడా మరి పోటీదారుడు, చైర్మన్ అభ్యర్థి. మరి ఇద్దరిలోనూ చల్లా శంకర్రావు గారు అంకుల్ మంచోడే, పెద్దోళ్ళ మాటల మీద నేను అలా నడుతున్నాను కానీ ఆయన మంచోడే అంటే ఈయన, అది నేను అన్నది కాదు, మీరు చెప్పిన దాన్ని బట్టి నేను అనేది. ఆయన మంచోడు అంటే చిన్న కోళ్ళ మంచిది కాదంటే పెద్ద కోళ్ళ మంచిదే కదా, పెద్ద కోళ్ళ మంచిది కాదంటే చిన్న కోళ్ళ మంచిది.
ఫైనల్గా మీ నిర్ణయం ఎటు ఉండబోతుంది? దాదాపు వంద ఓట్లు ఉన్నాయంటున్నారు. వంద ఓట్లు కాకుండా మిగతా వాళ్ళని కూడా ప్రభావితం చేసే అవకాశం ఉంది. ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ ఎన్నికల్లో సేవ్ ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ అనే నినాదంతో మీ వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళు బెల్ట్ కట్టి వెళ్తున్నారు. మరోపక్క చల్లా శంకర్రావు గారు కూటమి అభ్యర్థిగా మూడు పార్టీలకు సంబంధించిన చైర్మన్ అభ్యర్థిగా వాళ్ళ బెల్ట్తో వెళ్తున్నారు. మీరు ఎటువైపు నిలబడతారు?
వాళ్ళు ముందు ప్రయత్నం చేయాలండి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బొమ్మ ఎందుకు పెట్టలేదు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ ఎందుకు పెట్టలేదు? రెండోది, ఆర్యపురం బ్యాంక్కి రీసెంట్గా బాబాల మిస్సెస్ ఎవరైతే తులసి గారు ఏదో పేరుంది, ఆ బాబాల మిస్సెస్ గారు రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారే ఆ ఉత్తర్వులు జారీ చేసి పోటీ నిలబెట్టారు. ఆవిడ ఫోటో ఎందుకు వేయలేదు? మరి ఆవిడ కూడా కొన్ని నోట్లు లేకుండా ఆవిడని నామినేటెడ్ పోస్ట్ ఎవరు కదా.
రెండోది ఏంటంటే మేము ఎటు వెళ్ళబోతున్నానంటే, నేను రాజకీయాల్లో కార్పొరేటర్ చేశాను, స్టాండింగ్ కమిటీ చైర్మన్ చేశాను. Ysrcp కి జిల్లా అయ్యే అధికార ప్రతినిధి రాజమండ్రి డివిజన్కి సంబంధించి నేను అధికార ప్రతినిధిగా పనిచేశాను. మా కోడలను కూడా ఇండిపెండెంట్గా నేను అంటే బహుజన్ సమాజ్ పార్టీ మీద నుంచి చేసుకుంటూ వచ్చాం. వాళ్ళు కూడా అలాగే వచ్చారు. నాకు డబ్బు లేనంత మాత్రం నేను ఎమ్మెల్యేని కాలేకపోయాను, కానీ ఆ ఆ స్థాయిలో నుంచి మొదటి నుంచి కూడా కింద స్థాయి నుంచి నిర్మాణాత్మకంగా పనిచేసి వచ్చినటువంటి మనిషినే. అంటే నేను దళితుని కాబట్టి కనీసం నన్ను పట్టించుకోకుండా ఏ మేము నిర్ణయాలు తీసుకున్నాలే మీరు పనిచేయండి మాకని ఒక జెండా భుజాన్ని వేసినట్టే ఉందో తప్ప, నిజానికి వాళ్ళ నిర్ణయం తీసుకుంటప్పుడు మమ్మల్ని పిలవాలి కదండి. మేము మనిషిని పెడతాం కదా, ఎస్సీని పెట్టగలం, బీసీని పెట్టగలం, మైనార్టీని పెట్టగలం, మేము కూడా పెట్టి ఒక మెంబర్ని మేము ఇస్తాం కదండి. అలా కాకుండా వాళ్ళ నిర్ణయాలు తీసేసుకొని వాళ్ళన్నీ చేసేసుకొని మీరు ఓట్లు వేయండి అని చెప్పేసి రౌతు సూర్యప్రకాశ్రావు గారు ఫోన్ చేసి, శివరావు సుబ్రహ్మణ్యం గారు ఈ రోజు నాటికి ఫోన్ చేయలేదు ఆయన. అంటే ఒక దళితుడికి వాళ్ళతో పాటు సమానం. ఆయన పదకొండో వార్డు కార్పొరేటర్ పోటీ చేశాడు, నేను పదో వార్డు కార్పొరేటర్ పోటీ చేశాను. ఆయన ఏది ఫ్లోర్ లీడర్గా పనిచేశాడు, నేను స్టాండింగ్ కమిటీ చైర్మన్గా పనిచేశాను. ఆయన చెప్పుల గుర్తుకి ఎమ్మెల్యేగా పోటీ పోటీ చేశాడు, నేను ఏనుగు గుర్తు మీద ఎమ్మెల్యేగా పోటీ చేశాను. అన్నీ జరుగుతున్నాయి. కాకపోతే ఏంటంటే ఆయన డబ్బు ఉంది, నాకు డబ్బు లేదు. మీకు అర్థమైందండి? డబ్బు ఉంది, డబ్బు ఉన్నందువల్ల అలా పై లెవెల్లో ఉన్నారు. రౌతు సూర్యప్రకాశ్రావు గారు కూడా చాలా నాళ్ళుగా తీసుకోకుండా నేను ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నవాడిని. ఇప్పుడున్న పిల్లలు అంటే చిన్నవాళ్ళు, మా కడుపును పుట్టిన పిల్లల కంటే కూడా చిన్నవాడు కాబట్టి వాళ్ళు కూడా వదిలేయండి. మరి నిన్న ఈ మధ్యకాలంలో ఏదైతే గూడూరు శ్రీనివాస్ గారికి ఎంపీ పోస్ట్ ఇచ్చారో, మరి ఆయన ఆ పార్లమెంట్ పరిధిలో ఆయన ఒక పార్టీ ఇన్ఛార్జే కదండి. మరి ఆయన ఆయన పిలవాలి కదా. ఓట్లు ఎవరికి వేస్తారంటే ఏం చేయాలా, మేము ఏం చేయాలో తెలియక ఓట్లన్నీ ఇలాగ ఉండంటారా బాబు, వెళ్ళేటప్పుడు చెప్తాను, సాయంత్రం చెప్తానే. మరి ఓట్లన్నీ మనం ఎవరికి వేయాలా, పార్టీకి వేయాలా, లేకపోతే ఇండిపెండెంట్గా వేయాలా, లేకపోతే ఎవరికి వేయాలా అని మనం నిర్ణయించుకోవచ్చు. వాళ్ళు అడుగుతున్నారు, కొంతమంది ఇన్ఛార్జీలు అడుగుతున్నారు, ఏంటిది మనకి పార్టీ ఉన్నట్ట లేకపోతే లేనట్ట, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కూటమి కట్టలేదు, ఇక్కడ ఏమైనా కూటమి కడుతున్నారు అంటే కొత్త రాజకీయాలకు తెరదీస్తున్నారు వీళ్ళు, కొత్తగా తీసుకొస్తున్నారు అనేటటువంటిది తీసుకొచ్చారు. మేము కూడా మమ్మల్ని కూడా మనుషులుగా గుర్తించాలి కదండి. మేము ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నాం, రాజమండ్రి పరిపాలించే స్టాండింగ్ కమిటీ చైర్మన్ అయ్యాం, గౌతమి జీవకరణ సంఘం చైర్మన్ అయ్యాం. మరి అలాగే రాజమండ్రిలో అనేక పోరాటాలు చేసాం. పైగా రాష్ట్ర రాష్ట్రానికి కార్మిక సంఘానికి ఉపాధ్యక్షుడిగా నడిచాను నేను. కార్మిక రంగంలో కూడా రా సేవాదళ చైర్మన్ చేశాను.
ఇవన్నీ పదవులు మేము చాలా చేసుకుంటూ వచ్చాం, ప్రత్యక్షంగా పరోక్షంగా చేసినటువంటి సేవలన్నీ చేసుకుంటూ వచ్చాం. మేము కూడా మనుషులుగానే గుర్తించాలని, మా దళితులన్నంత మాత్రాన ఆ అలా అంటరాంతనంగా చూస్తే మేము ఎలాగా? ఇప్పుడు మమ్మల్ని పిలవకపోయి మమ్మల్ని కేకైపోతే ఏదో మీరు అంటరాని వాళ్ళు, చూడరాని వాళ్ళు, ముట్టరాని వాళ్ళు అన్నట్టుగా మమ్మల్ని చూస్తే ఎలాగండి? కనీసం మీరు నిర్ణయాలు తీసుకుంటప్పుడు మాలాంటి వాళ్ళు కూడా సీనియర్ గానే ఉన్నాం కదా, మీతో పాటు ఎప్పటి నుంచో ఉన్నవాళ్ళం కదా, మీతో పాటు నడుతున్న వాళ్ళం కదా. ఏ శివరామ సుబ్రహ్మణ్యం గారు తెలియనా? నన్ను ఏదో తెలియనట్టుగా ఉంటే మరి ఇప్పుడు మమ్మల్ని ఎలా చూస్తున్నారు అనేటటువంటి మాకు అర్థం కాలేదు. ఈవేళ నాకు అనిపించింది ఏంటంటే వాళ్ళు పిలవకపోవడం, మాట్లాడకపోవడం, ఈ పేర్లు కట్టాడు. మాకుండే ఓట్లు మాకుంటాయి కదా. రాజమండ్రిలో ప్రభావితం చేసే పరిస్థితి ఉంటుంది. నేను తిరిగితే కొంతమంది ఆ దళితులు, ముస్లింలు, బీసీలు వాళ్ళు వేస్తారు. ఇప్పుడు నాకుండే ఓట్లు నాకుంటాయి, నేను ఎందుకే ఇది చేయం? పార్టీని మానుకొని ఇంకో దగ్గరికి ఎందుకు వెళ్తాం? మీరు చూ పట్టించుకోకపోయి అంటే నన్ను అంటుకోక నామాలు కాకన్నట్టు అంటరాని వాళ్ళు, చూడరాని వాళ్ళు, ముట్టరాని వాళ్ళు లాగా మమ్మల్ని ఎంత సీనియర్లైనా సరే పక్కన పెడితే మేమేం సమాధానం చెప్పాలా? పైగా మీరే మీరు కూటమి కట్టారనుకో, కూటమి ఐక్యంగా ఉన్నారా? ఒకరాని సల్లా శంకరరావు గారు మంచోళ్ళు ఉత్తముడని అని ఒకరు చెప్తున్నారు, ఒకరాని చాలా ఘోరం చేస్తారు, కోట్లు కోట్లు తినేసాడని అని ఒకరు చెప్తున్నారు. ప్రజలను కన్ఫ్యూజన్లో పరిచేయడం ఏంటి? ప్రజల్ని ఒక మభ్య పెట్టడం దే దేనికండి? అంటే ఇది పూర్తి స్థాయిలో వాళ్ళు చెప్పాలా, ఇంకా టైం ఉంది కాబట్టి వాళ్ళు చెప్పాలా. పార్టీ తరపున చేస్తున్నారా, పార్టీకి వ్యతిరేకంగా చేస్తున్నారా? పార్టీ తరపున చేస్తే మమ్మల్ని అందరూ ఎందుకు పిలవట్లేదు, మమ్మల్ని అందరూ ఎందుకు పిలిచి మాట్లాడట్లేదు? ఇన్ఛార్జీలుగా మేమున్నాం కదా, ఎందుకు పిలిచి మాట్లాడట్లేదు? రెండోది, పార్టీకి వ్యతిరేకంగా చేస్తున్నారు అనుకోండి, పార్టీకి వ్యతిరేకంగా చేస్తుంటే అదనే చెప్పమానండి. మేము ఇండివిజువల్ గానే ప్యానల్ కట్టాం, ఇండివిజువల్ గానే చేస్తున్నాం. అలాగని ఇండివిజువల్ గా చేస్తే మేము ఆలోచించుకుంటాం, పార్టీ పరంగా చేస్తే మా ఓట్లు ఎవరికి వేయాలన్నది మేము ఆలోచించుకుంటాం. మీరు ఏం చేస్తున్నారని తెలియకుండా ఒకళ్ళు మంచోళ్ళని ఒకళ్ళు చెడ్డోళ్ళని మా పెద్దలు పిలుస్తున్నారు కాబట్టి, మా పెద్దలు రమ్మన్నారు కాబట్టి, నాకు తెలియదు మీరు చెప్పే వరకు, నేను చూడలేదు, నేను వినలేదు, మీరు చెప్పారు. దేనికి దేనికి సంకేతాలు ఇస్తున్నారు? కూటమి కట్టకూడదు అన్నారు, కూటమి కట్టారు. అది కూటమి కట్టడం అయితే జగన్మోహన్ రెడ్డి గారు bjp తో కూటమి కట్టను అంటే ఈ రాజకీయాలు దేనికి సంకేతంగా తీసుకెళ్తున్నాయి? నిన్నటి వరకు ఆ బాబు గిరజాల బాబు మిస్సెస్ ఆ ఏదైతే బ్యాంక్ ఉందో ఆ బ్యాంక్ చైర్మన్ చేశారు. అది కూడా ఆవిడకి ఆవిడ వెళ్ళి చేసింది కాదు కదా. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక జీవో జారీ చేసి ఆ బ్యాంకు సరిగ్గా నడాలనే దాని మీద చేసి పంపించారు. ఆవిడ ఫోటో కూడా వేయలేదు. ఏ ఏమనుకోవాలండి? ఆ భర్త రా రాలేదు, వాళ్ళకు ఓట్లు లేకుండా ఎలా ఎలాగిస్తారు? అంచేత ఇవన్నీ ఏంటంటే కార్యకర్తలు అనేవాళ్ళు కన్ఫ్యూజ్లో ఉన్నారు. నన్ను చాలా మంది ఫోన్ చేసి అడుగుతున్నారండి, ఏంటి దీని పరిస్థితి ఏంటి అలాగని చెప్పేసి ప్రతి వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళకి ఏ సమాధానం చెప్పాలో తెలియదు. మాలాంటి ఒక లిస్ట్ ఇమ్మంటే, మా వార్డు లిస్ట్ ఇమ్మంటేనే మా లిస్ట్ ఇవ్వడానికి మూడు రోజులు పట్టింది, మూడు రోజులు పడితే పట్టినామండి. అది తెచ్చేవాడు కూడా ఎవరో ఆడితే కుర్రాడు తెచ్చి ఇక్కడ ఇక్కడ బారేసిపోయాడు మాట. ఏంటి ఎక్కడ ఉన్నా అలాగని చెప్పి చూస్తే ఇయ్యి ఆ కుర్రోడు ఏ బాబు వెళ్ళరా ఏంటంటే ఇది ఇలాగ కోట పంపించాడని చెప్పేసి.
Okay okay sir,
అంటే ఒక చిన్న స్థాయి కుర్రోడు ఒక కార్యకర్తనే పంపించేంత ఇది లేకపోతే అంటే మా
ఫైనల్గా మీరు ఫైనల్గా మీరు చెప్పేది ఏంటండి?
వాళ్ళు చెప్పాలండి, పార్టీ తరఫున పోటీ చేస్తున్నారా అంటే ఇది ఇది స్వచ్ఛందంగానే చెయ్యాలి. అలా చేస్తున్నారన్నా సరే పార్టీ నాయకులే ఉన్నారు అందరూ. గూడూరు శ్రీనివాస్ గారు ఎంపీ పోటీ చేశారు, మరి శివరాం సుబ్రహ్మణ్యం గారు చెప్పనవసరం లేదు, మొదటి నుంచి వైఎస్ఆర్ congress కోఆర్డినేటర్ కూడా చేశారు, ఆయన చాలా పదవులు చేశారు. మరి అలాగే రౌతు సూర్యప్రకాశ్రావు గారు పదివేలు ఎమ్మెల్యే చేశారు, ఇప్పుడు నిన్నగాక మొన్న రుడా చైర్మన్ చేశారు, ఆయన ఇంకా అనేక పదవులు చేశారు అని ఆయన కూడా చెప్తున్నారు కదా. మరి అలాంటి పెద్దోళ్ళు అందరూ మనం కలిసి కూర్చోవాలనేటటువంటి ఆలోచన ఉండాలి కదండి. అది ఇప్పటికైనా సరే నిర్ణయం చెప్పమన్నాను. ఇప్పుడు వాళ్ళు ఈ ఇంకా రేపటి వరకు సమయం ఉంది కనుక వా నాకొక్కడికి కాదండి, నాకొక్కడికి చెప్పడానికి కాదు, నా ఒక్కడే చెప్పేది ఏంటి, ఆ నా ఒక్కడి వరకే ఉంటది. కార్యకర్తలు అనేవాళ్ళు నలభై రెండు వార్డులు యాభై వార్డులో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్న కార్యకర్తలు వాళ్ళందరూ కన్ఫ్యూజ్లో ఉన్నారు. ఓటు వేయాలంటే పార్టీ తరఫున చేస్తున్నారంటే పార్టీకి వేస్తారు కంపల్సరిగా, పార్టీ తరఫున చేయకపోతే ఇంకోటి. ఈ కూటమి దేనికి కట్టారు, ఎలా కట్టారు? ఒకవేళ కట్టుంటే పార్టీని వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఆ బొమ్మలు లేకుండా పెట్టడం అనేటటువంటి కరెక్టా, లేదా ఆ కూటమి ఏర్పాటు చేయడం అనేది కరెక్టా, లేకపోతే పార్టీ కాకుండా వాళ్ళు కట్టినట్టయితే ఇండివిజువల్గా చేసుకుంటే ఆ బెల్ట్ ఇండివిజువల్గా చేసుకున్న బెల్ట్గానే ఉంటుంది. మరి ఇండివిజువల్గా బెల్ట్ చేసుకున్నప్పుడు మరి మమ్మల్ని వాళ్ళని కేకైనప్పుడు మేము ఏ రకంగా ఆలోచించుకోవాలా? అది ఇప్పటికైనా సరే వాళ్ళు ఎమ్మటే అందరికీ తెలిసేలాగా ఒక స్టేట్మెంట్ ఇస్తే పైకి అందరికీ, నా ఒక్కడే ఫోన్లో చెప్పారు కాదు, అందరికీ చెప్తే అప్పుడు అందరూ కలిసి ఇంకా ఒక రోజు టైం ఉంది కాబట్టి ఒకరికొకరు ఫోన్ చేసుకుని సరే ఇలా చేయాలని చెప్తాం.
Thank you thank you very much.
అలా కాకోకుండా వీళ్ళు ఇండివిజువల్ ప్యాన్లు కట్టినట్టయితే మరి మేము మా నిర్ణయం, మా ఆలోచన మేము ఓటైతే వేస్తాం. ఎవరికి వేస్తాం అన్నది ప్రజాస్వామ్య దేశం, ఎవరికి వేస్తాం అన్నది మీ ఇప్పుడు మీరు ఎవరికి వేస్తారు ఓటు అంటే నేను సీక్రెట్ బ్యాలెట్ ఎందుకండి ఇంకా? అంచేత అప్పుడు ఆ పార్టీ ఆదేశాల మేరకు నడుస్తుందా, పార్టీ ఆదేశం కాకుండా చేస్తున్నారా, లేదా సేవ్ బ్యాంక్ అంటే బ్యాంకును ఒకటే సేవ్ చేసి Ysrcp కి క్లోజ్ చేస్తున్నారా, Ysrcp ని క్లోజ్ చేస్తున్నారా? ఇది మాకు క్లియర్ కట్గా తెలిస్తే అప్పుడు మేము ఎదరికి వెళ్ళటానికి వీలవుద్దని చెప్పేసి తెలియజేస్తున్నాను. నమస్కారం.
Thank you very much. ఇది మొత్తానికి అర్బన్ బ్యాంక్ ఎన్నికలు రాజమండ్రి వైసీపీలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఇక్కడ బెల్ట్ కట్టిన విధానం సరైన విధానంగా లేదన్నది కొంతమంది సీనియర్ నాయకులు తీవ్ర ఆవేదన, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికైనా సరి చేసుకునే అవకాశం ఉంది. ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుని రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు పోలింగ్ కాబట్టి అప్పట్లోగా మీరు సక్రమమైన పద్ధతిలో వెళ్తే కనుక మీకు మంచి జరిగే అవకాశం ఉంది. లేని పక్షంలో ఏం జరుగుతుంది అన్నది ఎవరు ఏం చెప్పలేం అని క్లారిటీ ఇచ్చారు. అనేక సందేహాలు, అనేక సమస్యలు, అనేక ప్రశ్నలు కూడా కొండబాబు గారు ఎత్తి చూపడం జరిగింది. వీటికి వారు కూడా ఏం చెప్తారు అన్నది వేచి చూడాలి. ఇది East news కోసం రామనారాయణ.